నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు కూరగాయల మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. Market chairman Manubolu Sridhar Reddy, director Gunukula Vijayalakshmi, ఇతర కమిటీ సభ్యులు, అభిమానులు సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం క్లాత్ బ్యాగులను పంపిణీ చేశారు. తమ ప్రియతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనంద అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని ప్రార్థించారు. అనంతరం ఈ కార్యక్రమంలో రామ్ లక్ష్మణ్ గారు, మార్కెట్ సురేష్ గారు, మార్కెట్ అజీజ్ గారు తదితరులు మార్కెట్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు అడ్డం వచ్చారు సార్.
మధు, మనకు ఆ లుక్ బాగా రావాలా? మధు, లుక్ బాగా రావాలి.
ఓం శ్రీ సమస్త జగదాధారాయ నమః. ఓం శ్రీ వినాయకాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి నమః.
ధూపానంతరం దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం నివేదయామి.
రండి, మనం కూడా తీసుకోండి.
అటు చూడన్నా, ఇటు చూడన్నా, అన్నా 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 సురేష్ అన్న.
రండి రండి రండి, తీసుకొని ఇటు వచ్చి రామ రామ ఇటు వచ్చి
శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు మా మార్కెట్ తరఫున అందరూ తెలియజేస్తున్నాము. మా అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మార్కెట్లో ప్లాస్టిక్ని నిర్మూలించాలని ఈరోజు రెండు వేల కాటన్ సంచుల్ని జనాలు జనాలకు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాము. ఈరోజు మా అన్న పుట్టినరోజు సందర్భంగా సాయిబాబా గుడిలో కూడా అన్న గోత్రం మీద పూజ చేశాము. తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈరోజు అన్న పుట్టినరోజు సందర్భంగా మార్కెట్లో ప్లాస్టిక్ నిర్మూలించాలని రెండు వేల కాటన్ సంచులు వినియోగదారులకి పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా సాయిబాబా గుడిలో మా అన్న పుట్టినరోజు సందర్భంగా పూజలు ప్రారంభించాము.
పర్వాలేదు, చెప్పునా చెప్పు.
పూజలు ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
నమస్కారం. ప్రజల మనిషి, కార్యకర్తల శ్రేయస్సు, నియోజకవర్గ అభివృద్ధికై పరమావధిగా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీధరన్న నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఆ దేవుడు శ్రీధరన్నను చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్కెట్ కమిటీ మార్కెట్లో ఈరోజు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి, పాలక మండలి సభ్యులందరితో కలిసి ఈరోజు రెండు వేలకు పైగా క్లాత్ సంచులు, bring to cloth to cloth or jute bags market అని చెప్పి ఈరోజు ప్లాస్టిక్ పర్యావరణ పరిరక్షణకై ప్లాస్టిక్ నిషేధించిన రెండో తేదీ నుంచి ప్లాస్టిక్ నిషేధం ఉంటుంది కాబట్టి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం, వినియోగదారులందరికీ పంచడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పాలక మండలి సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఓకేనా.
ఈరోజు మా ప్రజానాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక మద్రాసు బస్టాండ్ సాయిబాబా గుడి నందు ప్రత్యేక పూజలు చేయడం, మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం మా పాలక మండలి సభ్యులందరికీ కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ప్లాస్టిక్ నిషేధం కొరకు కూడా సంచులు పంచడం కూడా ఈరోజు మా మార్కెట్ మిత్రమండలి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ చేయడం, దానికి ప్రత్యేకంగా మా చైర్మన్ గారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడం జయప్రదం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అందరి తరపున మా మార్కెట్ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరపున, మిత్రమండలి తరపున మరొక్కసారి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు అదేవిధంగా రాజకీయాల్లో ఎంతో ఉన్నత స్థాయికి వచ్చి మరోన్నతి పదవులు పొందాలని, మరో పుట్టినరోజు కల్లా మంత్రి పదవి రావాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాము. జై శ్రీధరన్న, జై శ్రీధర్ రెడ్డి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.